అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతిష్య శిరోమణి జ్యోతిష్య రత్న డాక్టర్ జీవీబీ మురళీకృష్ణ, బ్రాహ్మణ వీధి, ముత్తుకూరు, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. అందరికీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరంలో అందరూ కూడా ఆనందంగా ఉండాలని, సిరి సంపదతో తొలతూగాలని, మంచి ఆరోగ్యంతో ఆయు బలంతో ఆనందంగా ఉండాలని మనసారా కోరుకుంటూ, ఈ యొక్క ఉగాది రోజున మనం ఎన్ని గంటలకు పూజ చేసుకుంటే బాగుంటుంది అంటే ఎప్పుడు పూజ చేసుకోవడం మీ ఇష్టం, కానీ అవకాశం ఉంటే ఉగాది రోజున అంటే మార్చ్ ముప్పై తేదీ, వారం వచ్చి ఆదివారం, ఉదయం ఏడున్నర నుంచి ఎనిమిది గంటల మధ్య దీపారాధన చేయండి. అంటే పూజ ప్రారంభించండి. కుదరని పక్షంలో ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల మధ్య కూడా బాగుంది. అప్పుడైనా సరే మీరు దీపారాధన చేసి మీ యొక్క పూజా కార్యక్రమాలు చేసుకోండి. ఏం చేయాలి? అందరూ కూడా ఇంటిల్లిపాది ముఖ్యంగా ఇల్లు చక్కగా కడుక్కోండి. కడిగేటప్పుడు ఆ నీళ్ళల్లో గోమూత్రము, కల్లుప్పు, పసుపు పొడి, ఆ నీళ్ళతో ఇల్లు కడుక్కోండి. తలస్నానం కూడా అలాగా చేయండి. తర్వాత మీరు మీ యొక్క ఇష్టదేవతను, ముఖ్యంగా పటాలు అడుగుతున్నారు, కంపల్సరిగా వినాయకుడు విగ్రహం కానీ పటం కానీ ఏది ఉంటే అది, అదేవిధంగా కలియుగ వెంకటేశ్వర స్వామి అమ్మవారి పటం, మీ కులదేవతకు సంబంధించిన పటం మీ ఇంట్లో పెట్టుకొని మీకు ఇష్టం వచ్చినటువంటి పూజ చక్కగా చేసుకొని, వేప పచ్చడి, ఉగాది పచ్చడి అంటాం కదా, అందరూ మన పల్లెల్లో వేప పచ్చడి అంటారు, ఉగాది పచ్చడి చేసుకొని అమ్మవారి దగ్గర లేదా స్వామి దగ్గర మీరు పెట్టి మీ యొక్క నిత్యం చేసే పూజ, మీకు పూజ రాదు, వ్రతాలు ఇవన్నీ ఏం కాదండి, మీకు మీ మనసుకు నచ్చినటువంటి పూజ మనసంతా పెట్టి ఇంటిల్లిపాది కూర్చొని పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టి, అదేవిధంగా ఈ యొక్క ఉగాది పచ్చడి కూడా అక్కడ పెట్టి, ముఖ్యంగా మర్చిపోకుండా అవకాశం ఉంటే సేమియా కానీ సగ్గుబియ్యం కానీ పాయసం చేసి కూడా నివేదన పెట్టి, ఆ నివేదన అనంతరం మీరు అందరూ కూడా ఉగాది పచ్చడే అందరూ కూడా ఫస్ట్ ప్రసాదంగా తీసుకోవాలి. అది తీసుకునేంత వరకు కాఫీలు తాగడం, టీలు తాగడం చేయకూడదు. అయితే మరీ తప్పక ఇంకా పాపం ఎవరన్నా ఇబ్బంది పడేవాళ్ళు ఆరోగ్యరీత్యా ఉంటే వాళ్ళకి ఎగ్జామ్షనే, కానీ అవకాశం ఉన్న మేరకు ఇలా చేయండి. ఉగాది పచ్చడి తిన మనం తీసుకోవడంలో ఉద్దేశం కూడా ఏంటంటే, ఉగాది పచ్చడిలో ఆరు రకాల రుచులు ఉంటాయి. అంటే జీవితంలో అన్నిటినీ మనం సమంగా తీసుకోవాలనేటువంటి భావన కోసం పెట్టిందే అది. కనుక మీరు ఉగాది పచ్చడి తీసుకోండి. అయితే ఈ పూజలో పెట్టాల్సింది గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరూ అవకాశం ఉంటే పంచాంగాన్ని పూజలో పెట్టండి. ప్రతి ఒక్కరూ పూజలో పంచాంగం పెట్టి పూజించాలి ఆ రోజు. మరి పంచాంగాలు అందరికీ అవకాశం ఉండ ఉండకపోవచ్చు, అందుబాటులో ఉండకపోవచ్చు. కనీసం వేదానికి సంబంధించినవి, కనీసం ఇంట్లో భగవద్గీత ఉంది, దైవ సంబంధించి ఏ పుస్తకాలున్నా పెట్టి పూజ చేయండి. అదేవిధంగా మీ ఊరిలో మీ గుడి పూజారి ఉంటాడు, ఆయనకు నక్షత్రాలు, రాసులు, అదేవిధంగా గ్రహ బలాలు, గోచార బలాలు మనకు చెప్పగలవారు వారే కదా. లోకల్గా మనకి గ్రామంలో ఎవరున్నారో పూజారి, గ్రామ పూజారి, ఆయన దగ్గరికి వెళ్ళి పండ్లు, ఫలము, దక్షిణ ఇచ్చి ఆయన ఆశీస్సులు తీసుకోండి, మంచి జరుగుతుంది. ఎందుకంటే భగవంతునికి భక్తునికి మధ్యలో అనుసంధానమైన వ్యక్తులు పురోహితులు, పూజారులు. కనుక మీ మీ ఊర్లలో మీ గుళ్ళల్లో ఎవ్వరు బ్రాహ్మణులున్నా పూజారులున్నా వెళ్ళి అవకాశం ఉంటే వాళ్ళకి మోయినివ్వండి, వాళ్ళ ఆశీస్సులు తీసుకోండి, వాళ్ళకి వస్త్రాలు పెట్టండి, వాళ్ళ ఆశీస్సులు తీసుకోండి. అప్పుడు మీకు అవకాశం. అప్పుడు అందుకనే చేసి చెప్తారు అక్కడ ప్రతి ఊర్లో ఒక చావడిలో కానీ లేదా గుళ్ళో కానీ కూర్చొని పంచాంగ శ్రవణం ఉంటుంది. అంటే స్వామి పంచాంగం పఠిస్తుంటే మనం వింటాం. ఈ సంవత్సరంలో రాబోయేటువంటి మనం ఏ జాగ్రత్త తీసుకోవాలో. పంచాంగ శ్రవణం అంటే ఆషామాషికి పెట్టలేదండి. ఒక తెలుగు సంవత్సరం పూర్తయ్యే లోపల ఎలాంటి సమస్యలు రావచ్చు, మన రాశికు ఏ సమస్యలు రాబోతున్నాయి, మనం ఏం జాగ్రత్త తీసుకోవాలా, ఎవరు చెప్పగలరు? ఆ పంచాంగం పఠించే స్వామి చెప్పగలరు. అందుకు మనం పంచాంగ శ్రవణం చేయాలి, తెలుసుకోవాలి. అదేవిధంగా దేశ గోచారంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, అవి అందుకని పంచాంగ శ్రవణం అందరూ వినాలి. కనుక మీరందరూ పంచాంగ శ్రవణం అన్న దాన్ని ఏర్పాటు చేసుకోండి. బ్రాహ్మణుల్ని గౌరవించండి, మీ శక్తి కొలది వాళ్ళకి అన్నీ ఇవ్వండి, వాళ్ళ ఆశీస్సులు తీసుకోండి. తర్వాత ఉగాది రోజు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మనము జనవరి ఫస్ట్ రోజున గందరగోళం చేస్తుంటాం. ఈ ఉగాది నుంచి మీరు తీసుకోవాల్సిన నిర్ణయం ఏంటంటే మంచి నైతిక విలువలతో మనం జీవించడానికి మన ప్రయత్నం, మన వంతు ప్రయత్నం మనం చేయడం, అది ముఖ్యం గుర్తుపెట్టుకోండి. సాటి ప్రజలకు మనకు ఎంత అవకాశం ఉందో పాపం చేయగలిగిన వాళ్ళకి మనం సాయం చేయడం, ముఖ్యంగా తల్లిదండ్రిని ఇంట్లో గౌరవించడం, అదేవిధంగా గురువుని గౌరవించడం, దైవ స్మరణ చేసుకోవడం, ఇలా చేసుకోవడం ద్వారా మనం మంచి పొజిషన్కి వెళ్తాం. అయితే ఎట్టి పరిస్థితుల్లో ఈ సందర్భంగా కొన్ని మూఢనమ్మకాలు కూడా వ్యాప్తిలోకి వస్తున్నాయి. నాకే ఫోన్ చేసి చెప్తున్నారు చాలామంది, ఏమని, ఆడపిల్లలు ఉన్న వాళ్ళు చీరలు ఇవ్వాలట కదా, ఇట్లా ఇవన్నీ పుట్టించినవే, క్రియేట్ చేసినవే, శాస్త్ర ప్రమాణమే లేదు. ఇంట్లో హాయిగా పిల్లలకు బట్టలు పెడితే మంచిదే కదా, చీరలు పెడితే మంచిదే, అంతేకాని పెట్టకపోతే ఏదో అయిపోద్దంట అనేది నమ్మద్దు, మూఢనమ్మకాలు నమ్మద్దు. ఇందులో మీకు ఏమైనా సందేహాలు వస్తే నా phone number double nine four double nine one nine eight three zero నన్ను సంప్రదించగలరు. మరొకసారి మీ అందరికీ కూడా విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాశి ఫలాలు కూడా త్వరలో నేను వీళ్ళందరూ పెడుతున్నారు. నేను నిదానంగా ఇప్పుడు శని సంబంధించినటువంటి శని మీనరాశి ప్రవేశిస్తే వచ్చే ఫలితాలు చెప్తున్నాను. ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా రాశి ఫలాలు కూడా నేను చెప్తాను. అందరూ నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అందరూ విన వినాల్సిందిగా నేను కోరుతున్నాను. మీకు ఏ సందేహాలున్నా నా ఫోన్ నెంబర్ చెప్పాను, ఇప్పుడు నన్ను సంప్రదించగలరు. శుభాకాంక్షలు, నమస్కారం.